nominations వేయడానికి వెళ్తున్నట్టున్నారు.
అవును, నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు, అరాచకాలు, ప్రజలను మోసం చేస్తూ ఏ విధంగా తీసుకెళ్తుంది, అసెంబ్లీలో గొంతు వినిపించడానికి ఈరోజు మేము ఒక నిరుద్యోగ గొంతుగా వెళ్ళడానికి మాత్రం ఈరోజు నామినేషన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజల గొంతుగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఈ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఖచ్చితంగా బైపోల్లో గెలిచి మా సత్తా ఏందో చూపెడతాం.
ఆసుపత్రి ర్యాలీ ఎందుకు చేస్తున్నారు?
నిరుద్యోగుల నిరసనగా ఇక్కడ మేము పోటీలో దిగినాం కాబట్టి ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులు అంటే ఏందో అందరికీ తెలుసు, కానీ జూబ్లీ హిల్స్ లో కూడా ఒకసారి చూపించాలి. కాంగ్రెస్ కి ఎదురు దెబ్బగా ఇక్కడ మేము పోటీ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి మా చురుకుదనం ఏదో చూపించాలి, వాళ్ళకి మా సత్తా ఏందో చూపించాలి కాబట్టి మేము ర్యాలీ నిర్వహిస్తున్నాం.
మీరందరూ ఇప్పుడు ర్యాలీ చేయడానికి గల కారణాలు ఏంటి?
ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలకు తెలియజేయడానికి, అసెంబ్లీలో యువత గొంతు ఏ విధంగా ఉంటుందని తెలియజేయడానికి మాత్రమే ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. ప్రజలను ఏ విధంగా మోసం చేసి డైవర్ట్ చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలను తెలియజేయడానికి, నిరుద్యోగులను మోసం చేసి ఈరోజు 2 లక్షల ఉద్యోగాలని చెప్పి ఏ విధంగా మోసం చేసి మమ్మల్ని వాడుకొని ఈరోజు ప్రభుత్వం పీఠం ఎక్కి ఈరోజు మమ్మల్ని మోసం చేసినందుకు దానికి నిరసనగా ఈరోజు మేము ఏందనేది తెలియజేయడానికి రేవంత్ రెడ్డికి మా యూత్ పవర్ ఏం చూపెట్టడానికి ఉస్మానియా వేదికగా ఈరోజు మేము ర్యాలీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ర్యాలీ చేసుకుంటూ వెళ్ళి nominations వేయబోతున్నారా? ర్యాలీ చేసుకుంటూ వెళ్ళి నామినేషన్
అవును, నామినేషన్ వేయబోతున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారండి?
నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం.
అవునా, దేనికోసం?
దేనికోసమా? మాకు కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మోసం చేసింది కాబట్టి, 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి మేము నిరసనగా ఈ నోటిఫికేషన్లో మేము అప్లికేషన్ పెట్టుకుంటున్నాం. ఇక్కడ నామినేషన్ వేయడానికి, ఇక్కడ నామినేషన్ వేసి ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి మేము గెలిచి,
మీ దగ్గర ఏం అస్త్రాలు ఉన్నాయని జూబ్లీ హిల్స్ ప్రచారంలో భాగంగా?
వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోనే మా అస్త్రం. వాళ్ళవి ఆ మేనిఫెస్టోని చెప్పి పాటించకుండా ఈరోజు మాట తప్పిరు కాబట్టి అదే మా అస్త్రం. మైనార్టీ డిక్లరేషన్ లేదు. కనీసము జూబ్లీ హిల్స్లో ఒక ముస్లిం చనిపోతే పాతి పెట్టడానికి ఖబ్రస్థాన్ కూడా లేదు, ఖబ్రస్థాన్కి స్థలం కూడా లేదు. అంత దారుణమైన స్థితిలో ఉన్నారు ఇక్కడ Muslims. Not only Muslims, SC ST BC బిడ్డలు కూడా ఇక్కడ బస్తీలలో ఎంత నీచమైన నిర్దాక్షిణంగా బతుకుతున్నారంటే అసలు నేను వెళ్ళి అక్కడ చూసినప్పుడు పరిస్థితులు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అదొక్కటనే కాదు, మా ఉద్యోగాలు, ప్రజాపాలన అన్నీ ఈ కాంగ్రెస్ పార్టీ బొందబెట్టే ప్రయత్నాలు చేసింది కాబట్టి
20 డేసే ఉంది ఎట్లేదన్నా కూడా ప్రచారానికి. ఈ 20 డేస్ మీరు అసలు ఏ మాత్రం ప్రచారం చేయబోతున్నారు?
మేము 6 నెలల నుంచే ఎప్పుడైతే ఉప ఎన్నికలు అని చెప్పిరో అప్పటి నుంచే ప్రచారాలు మొదలు పెట్టినాము. అందుకే మా పేరు ఇక్కడ వినిపిస్తుంది ఆల్రెడీ. ఇక్కడ ప్రజలు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. నిరుద్యోగులు అంటేనే గుర్తిస్తున్నారు, నిరుద్యోగులు అంటేనే పిలిచి అన్నం పెడుతున్నారు.
ఉద్యోగాలు ఇస్తాము, nominations అన్ని కూడా వెనక్కి తీసుకుని అంటే ఏం చెప్తారు?
ఇంకెక్కడిస్తారు? ఈ రోజు దాకా వెయిట్ చేసినాము, ఈ రోజు దాకా, ఈరోజు చివరి రోజు కదా. ఇప్పటికైనా దసరా కన్నారు, పండగలు వస్తూ ఉన్నాయి పోతా ఉన్నాయి కానీ ఇవి మాత్రం వస్తలేవు. దీపావళి కూడా పోయింది, దీపావళి కూడా మా జీవితాల్లో వెలుగు లేకపోయింది. కాబట్టి మేము ఈ రోజు దాకా వెయిట్ చేసినాము. ఇది చివరి రోజు కాబట్టి ఈ రోజు నామినేషన్ వేయడానికి సిద్ధమైనాం.
ఈరోజు telangana లో congress పార్టీ నిరుద్యోగులను నట్టేట ముంచింది. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, జాబ్ క్యాలెండర్లు ఇస్తామని చెప్పేసి ఈ విధంగా నిరుద్యోగులను మోసం చేసింది. కాబట్టి congress ప్రభుత్వం ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, అదేవిధంగా నిరుద్యోగుల జేఏసీ నుంచి ఇవాళ అత్యధిక సంఖ్యలో మేము నామినేషన్ వేయడం జరిగింది. ఈ congress పార్టీ మా ఇంటికాడ మా తల్లిదండ్రులైన రైతులను ముంచింది, ఇక్కడ హైదరాబాద్లో చదువుకునే మా నిరుద్యోగులు కూడా ముంచింది. కాబట్టి ఈ congress పార్టీని ఓడించడమే మా ప్రధాన లక్ష్యంగా ఇవాళ మేము అత్యధిక సంఖ్యలో నామినేషన్ ఇవ్వడం జరిగింది. మొన్ననే పిలుపునిచ్చినాం. 30 డిమాండ్లతో, 30 అంశాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము నామినేషన్ వేస్తామని చెప్పడం జరిగింది. అదే తరహాలో ఇవాళ దాదాపు 20 నుంచి 30 నామినేషన్లు వేసినాం, 30 నామినేషన్లు వేసినాం. ఈ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో ఇది ప్రథమ మెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు నిరుద్యోగుల గురించి ప్రకటన చేస్తారా లేకుంటే ఏందనేసి ఈ ప్రభుత్వాన్ని మాకు తెలియజేయాల్సిన అవసరం ఉంది, స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఇంటింటిన తిరిగి జూబ్లీ హిల్స్లో, ఎందుకంటే ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నవాళ్ళు కాబట్టి మా బాధలు వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కళ్ళం పోయి ఈ congress పార్టీని ఓడగొట్టడంలో మేము ముఖ్య పాత్ర వహిస్తామని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
రైట్, అయితే ఇందాక టీపీసీసీ ప్రెసిడెంట్ రావడం జరిగింది. సో మేము స్టూడెంట్స్ అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చాము, ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇదంతా దొంగ మాటలు. పచ్చిగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి మాటల్లో చెప్పాలంటే ఎవరు అబద్ధాలు ఆడిరో వాళ్ళు చెంపలు పగల కొడతామని చెప్తా ఉంటారు కదా, ఆ తరహా మాట్లాడాల్సి వస్తుంది. కానీ మాకు సభ్యత, సంస్కారం, చదువు ఉన్నాయి కాబట్టి అటువంటి మాటలు మేము, అటువంటి పదజాలాలు మేము ఉపయోగించట్లేదు. ఎందుకంటే మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఎక్కడికి వస్తారు రండి మీరు, ఏం మీరు ఎందుకు చర్చలకు ఎందుకు రావట్లేదు? ఎన్నిసార్లు వచ్చి అడిగినాం మేము, ఎన్నిసార్లు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినాం, ఎన్ని ధర్నాలు చేసినాం, ఎన్ని రాస్తారోకోలు చేసినాం. ఏ తమాషాలు ఉన్నాయి ప్రభుత్వానికి ఇట్లానే మేము ఉద్యోగాలు ఇచ్చినా వద్దా? అరే ప్రభుత్వం ఒక్క మీరు ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ తీసుకునే ఎన్ని ఉద్యోగాలు అండి? ఒక్క ఉద్యోగాలు కూడా తీసుకోలేదు. కేవలం 5,000 ఉద్యోగాలను ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ తీసుకొని ఇవాళ మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇది congress ప్రభుత్వానికి తగదనేసి చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మేము నామినేషన్ ఎందుకు వేసామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న యొక్క అన్యాయాన్ని, ఈ telangana లో ఉన్న 4 కోట్ల మంది ప్రజలకు, 30 లక్షల మంది విద్యార్థులకు ఈ నామినేషన్ అంటున్న 100 మందితో నామినేషన్ వేయడం జరిగింది. మేము ఒకటంటున్నాం, మాకు ఇక్కడున్న అభ్యర్థి మాకు లెక్కలోకి లేడు, కేవలం మాకు రేవంత్ రెడ్డి మాత్రమే మాకు ఇక్కడ లెక్కలోకి ఉన్నాడు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పండబెట్టడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్యాయాన్ని, నిరుద్యోగులు జరిగిన మోసాన్ని ఎండగట్టడానికి మాత్రమే మేము నామినేషన్ వేసినాం. మేము ఇవాళ వేసిన 100 మంది నామినేషన్లు 100 మందితో కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అక్రమాలు జరుపుతున్నా, ఎందుకంటే గూడు కూల్చినారు, నిరుద్యోగులని ఉద్యోగాలు లేకుండా చంపినారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మీరు ఇచ్చిన 2 లక్షల ఉద్యోగాలంతా మోసం, మీరు ఇస్తున్న మాటలు మోసం, మీరు నిరుద్యోగులు మమ్మల్నే కాదు మోసం చేసింది, 4 కోట్ల మంది ప్రజలను మోసం చేసింది. కాబట్టి ఈ నామినేషన్లో ఉన్నటువంటి నిరుద్యోగుల తరపు నుంచి, రైతుల తరపు నుంచి, ఏ హైదరాబాద్లో కూల్చిన ఇల్లులు ఎవరైతే కూల్చారో వాళ్ళ తరపు నుంచి కూడా మేము కొట్లాడతాం. ఒకటే ప్రధానమైన డిమాండ్, రేవంత్ రెడ్డిని గద్దె దింపడమే మా నిరుద్యోగుల ప్రధానమైన డిమాండ్. కాబట్టి మేము వెనక అడిగాం. ఖచ్చితంగా నిరుద్యోగులంతా ఏకమై ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పైన ఈ జూబ్లీహిల్స్లో కనీసం డిపాజిట్లు కూడా రానివ్వకుండా మేము ముందుకు వెళ్తామన్నట్టు కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం అక్క.
రైట్. అయితే జూబ్లీ హిల్స్లో మీరు ఏమని ప్రచారం చేయబోతున్నారు?
జూబ్లీహిల్స్ అనేటువంటి మేము సొంతంగా ఏం ప్రచారం చేయరు. మీరు ఏదైతే 420 హామీలు ఇచ్చారో మీరు ఇచ్చిన హామీలే ప్రతి గడప గడప ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి మీరు మామ ఏ విధంగా అయితే నిరుద్యోగుల యొక్క గొంతు కోసారో, ప్రజల యొక్క గొంతు కోసారో, అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలే, మీరు అబద్ధపు హామీలే ప్రతి ఒక్క ఇంటి door to door, candidate to candidate తీసుకెళ్ళి చూపించి మీ ప్రభుత్వాన్ని డిపాజిట్లు రానివ్వకుండా ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు నాకు కూడా తెలియదు అభ్యర్థి ఎవరున్నారో ఆ అభ్యర్థి ఓడిపోవడం ఖాయం. ఈ ప్రభుత్వం తుక్కలతో తొంగలు తొక్కడం 100% ఈ జూబ్లీహిల్స్ నుంచే ఓడిపోతారు. telangana రాష్ట్రం మొత్తం కూడా జూబ్లీహిల్స్లో అనేటువంటి ఓడిపోతేనే telangana రాష్ట్రం కూడా జీరో అవుతుందా ఉంది congress అని తెలియజేస్తా ఉన్నాం అక్క.
అయితే ఓ పక్క నుంచి ఏమో మహేష్ కుమార్ గౌడ్ ఎవరు ఎన్ని nominations వేసినా, స్టూడెంట్స్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా భారీ మెజారిటీతో ఇక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్ ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నారో గెలవబోతున్నారని చెప్తున్నారు. చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు మీరు?
ఇక్కడున్న మహేష్ కుమార్ కూడా ఏమంటున్నాడంటే ఎంతమంది ఓట్లు వేసినా ఏ చేసినా మేము ఉద్యోగాలు ఇచ్చినని చెప్తా ఉన్నారు. ఆయన ప్రతి మాట అబద్ధపు మాట. ఎందుకంటే ఇక్కడ నిరుద్యోగుల్ని మోసం చేసిండు మహేష్ కుమార్కు తెలుసు, రైతుల్ని మోసం చేసిండు మహేష్ కుమార్ తెలుసు, ఇక్కడ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిండు మహేష్ కుమార్కు తెలుసు. మేము ఏం డైరెక్ట్ కుల్లా కుల్లా ఏమంటున్నామంటే అయ్యా మీ గ్రూప్ 1 పోస్టులు అమ్ముకున్నారు, ఎందుకంటే telangana రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎందుకంటే గ్రూప్ 2 పోస్టులు అమ్ముకున్నారు telangana రాష్ట్రం తెలుసు. జీవో నంబర్ 40 తీసుకొచ్చిండ్రు telangana రాష్ట్ర ప్రజలకు తెలుసు, విద్యార్థులకు తెలుసు. మరి జీవో నెంబర్ 29 తీసుకొచ్చిండ్రు telangana రాష్ట్రం తెలుసు. మరి మాకు ఉద్యోగాలు రానివ్వకుండా అడ్డుకుంది congress ప్రభుత్వం. ఏ విధంగా ఎన్ని మార్కులు వేయాలో ఈ రాష్ట్ర ప్రభుత్వమే వేసింది. మార్కులు రానివ్వకుండా చేసి క్వాలిఫై కూడా చేసింది. ఇప్పుడు మమ్మల్ని మార్కులు వేసింది ఈ రేవంత్ రెడ్డి గారు కాదు, ఈ పార్టీ కాదు. మాకు మార్కులు వేసేది telangana రాష్ట్రంలో ఉన్న వన్ ఆఫ్ the Jubilees అన్నట్టు ఇక్కడ ఉన్న ప్రజలే మాకు మార్కులు వేసి మిమ్మల్ని గెలిపిస్తారు, మిమ్మల్ని తొంగ తూస్తారు అనేటువంటి మరొకసారి చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా మిమ్మల్ని ఓడగొట్టేంత వరకు మిమ్మల్ని ఖచ్చితంగా ఈ telangana లో జూబ్లీహిల్స్ డిపాజిట్లు కూడా రానివ్వకుండా door to door, door to door తిరుగుతాం అక్క. 100% తిరుగుతాం. అవసరమైతే ఇక్కడున్న ఒక 20,000 మందితోటి 30,000 మందితోటి త్వరలోనే ర్యాలీ కూడా నిర్వహిస్తాం. త్వరలో 2-3 రోజుల్లో కూడా ప్రకటిస్తాం అక్క.
nominations విత్డ్రా చేసుకోమంటే ఏం చేస్తారు?
మేము నామినేషన్ విత్డ్రా చేసుకోవడానికి మేము congress పార్టీ కార్యకర్తలం కాము, లేకపోతే వేరే పార్టీ నాయకులం కాదు. మేము నిక్కాసని నిరుద్యోగులం. ఎందుకంటే మేము నష్టపోయినాం కాబట్టి, మాకు ఆ బతుకు తెలుసు కాబట్టి, మాకు ఇప్పటికే వయసు అయిపోయింది కాబట్టి, మాకు ఎన్ని రకాల అటాక్లు చేసినా ఏం చేసినా విత్డ్రా మేము చేసుకోము, చేసుకోము. ఎందుకంటే మీరు మీకు తెలియజేస్తుంది, విత్డ్రా ఎవరు చేసుకున్నారో మీకు తెలుసు, పిలిచి ఇది చేస్తాం అక్క.
సోమేష్ గారు నామినేషన్ వేసినట్టున్నారు.
అవునండి, నామినేషన్ వేసామండి. మేము వేసాం. ఎందుకు వేసామంటే వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం, అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తా అని చెప్పి మళ్ళీ హామీలు మాత్రమే ఇవ్వడం, కానీ ఇప్పటి వరకు ఒక పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. 60,000 పోస్టు భర్తీ చేశాం, 60,000 పోస్టు భర్తీ చేశామన్నారు, కానీ ఏ నోటిఫికేషన్ ద్వారా, ఏ ఆర్థికం ద్వారా 60,000 పోస్టు భర్తీ చేశారు? అదేవిధంగా చూస్తే 6 గ్యారెంటీలో రైతులకు రుణమాఫీ ఎక్కడ ఎవరికి జరిగింది? నేను ఒక రైతు బిడ్డని, నాకే రుణమాఫీ జరగలేదు, మా తల్లిదండ్రులకు కూడా రుణమాఫీ జరగలేదు. ఆ విధంగా చూస్తే రైతు బంధు కూడా ఇప్పటి వరకు వర్షాకాలం వచ్చినా కూడా వానాకాలం వచ్చినా కూడా ఇప్పటి వరకు రుణమాఫీ రాలేదు, రైతు బంధు కూడా రాలేదు. మరి ఇంత విఫలమైనప్పుడు 6 గ్యారెంటీలు ఎక్కడ వర్తించినట్లు? మా ఏజెన్సీ ప్రాంతం మాకు కూడా ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇస్తా అన్నారు ఏజెన్సీ ప్రాంతాల్లో, ఆదిలాబాద్ జిల్లాలో, మరి అక్కడ కూడా నోటీస్. కాబట్టి జూబ్లీహిల్స్లో వచ్చి ఇక్కడ ఖచ్చితంగా మేము congress ప్రభుత్వాన్ని ఓడిస్తున్నాం అని ఖచ్చితంగా చెప్తున్నాం. మేము
ఎన్నికల ప్రచారానికి మీ దగ్గర ఉన్న అస్త్రం ఏంటి అసలు?
మా దగ్గర ఉన్నదే ఒకటే అండి, నిరుద్యోగుల తరపున మేము పోటీ చేశాం కాబట్టి మాకు నిరుద్యోగులే సపోర్ట్ చేసి ప్రచారానికి ముందుకెళ్తాం. అంతేగాని మేము ఏ పార్టీకి కానీ ఎవరికి మేము లొంగిపోము. ఖచ్చితంగా మేము నిరుద్యోగుల తరపుననే పోటీ చేస్తాం, ఖచ్చితంగా ప్రచారం చేస్తాం నిరుద్యోగుల తరపుననే.
nominations విత్డ్రా చేయమంటే ఏం చెప్తారు?
మేము విత్డ్రా చేసుకోమండి, నిరుద్యోగులము మేము. congress పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలు కాదు, మేము నిరుద్యోగులం. నిరుద్యోగుల తరపున ఖచ్చితంగా పోటీ చేస్తాం, 100% పోటీ చేస్తామంటే పోటీ చేస్తాం, అంతే. విత్డ్రా అనేది చేసుకోము, 100% చేసుకోము.
ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగ కల్పన పేరుతో మా నిరుద్యోగులను మోసం చేసింది. మా నిరుద్యోగులను మోసం చేసినందుకు యావత్ telangana 30 లక్షల మంది నిరుద్యోగులం హలో నిరుద్యోగి చలో అసెంబ్లీ అనే కార్యక్రమానికి పిలుపునిచ్చి 1000 నామినేషన్లు వేద్దామనుకుంటే 30 నామినేషన్లు ఇప్పుడు పడ్డాయి. మీరు 30 డిమాండ్లతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఇంటింటికి గడప గడపకు నిరుద్యోగులము ప్రచారం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని జూబ్లీ హిల్స్లో మట్టి కనిపిస్తామని మేము నిరుద్యోగులను డిమాండ్ చేస్తాము.
నామినేషన్ వేసి ఎంతసేపు అయింది?
నామినేషన్ 1 అవర్ అయింది మేడం.
జూబ్లీ హిల్స్ బైపోల్లోని మీరు ఎందుకంటే ప్రత్యేకంగా వచ్చి ఎక్కడో ఉండే వాళ్ళు జూబ్లీ హిల్స్కి వచ్చి మరీ nominations వేయాలని చూస్తున్నారు ఈ ఎలక్షన్స్కి, ఏంటంటే కారణాలు ఏంటి?
ఇప్పుడు congress ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవన్నీ మోసపూరితమైన హామీలు, ఇది ప్రజలకు తెలియాలి. ఇప్పుడు చదువుకొని ఈరోజు నిరుద్యోగులుగా ఆయనకు ఓట్లు వేయించి గెలిపించి ఈరోజు ఆఖరికి వస్తే నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు జాబ్ కని చెప్పి మమ్మల్ని మోసం చేసిండు. ఈరోజు జనాలను కూడా మహాలక్ష్మి పథకం అని, గృహలక్ష్మి అని చాలా పథకాలు పెట్టేసి అన్నిట్లల్లో ఈరోజు అందరినీ మోసం చేసిండు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దీన్ని ప్రజలకు తెలియాలి. వీళ్ళకి ఏమనుకుంటారు అంటే రూలింగ్ పార్టీ మేమే గెలుస్తామని అనుకుంటున్నారు వాళ్ళు. ఇంకా జూబ్లీహిల్స్ ప్రజలు అయితే ఇంకా ఊర్లలో కొద్దిగా అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పర్సన్సే ఖచ్చితంగా congress ఒడగొట్టడానికి మాత్రమే మేము ఇక్కడ యూత్ మొత్తం ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది ఇక్కడ.
అంటే మీరు ఓడగొట్టడం అంటే congress పార్టీ గెలవదు, ఓకే కరెక్ట్ అని కాదని, కానీ మీ దగ్గర ఉన్న ప్రచార అస్త్రాలు ఏంటి? అసలు మీరు జూబ్లీ హిల్స్లో వాళ్ళకి ఏ హామీలు ఇద్దాం అనుకుంటున్నారు?
నేను ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఉన్నా. నేను నా చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నా. నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ లోకల్గా నాకు రిలేషన్స్ ఉన్నారు. నాకంటూ ఒక దగ్గర దగ్గర చూసుకుంటే 2000 మంది ఉన్నారు నా ఓటు బ్యాంకు. ఇంకా నేను నాకు తెలియని వాళ్ళని కూడా వాళ్ళకు మోటివేట్ చేసి ప్రభుత్వం చేసినటువంటి మోసాలను తెలియజేయడానికి రోజు నేను రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రచారతలు మాకున్నాయి అసరాలు. మేము వెళ్తాం ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరు ఈ ప్రభుత్వం ఇంత చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలు మేము ఒకటి వేడుకుంటాం. మీరు ఒక్క జాబ్ ఇవ్వండి మాకు అసెంబ్లీలో, నాకు ఒక్క జాబ్ ఇవ్వండి ఎమ్మెల్యేగా. ఈ 118 నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల కష్టాలు నేను మాట్లాడడానికి అసెంబ్లీలో నాకు గొంతు కావాలని చెప్పేసి నేను ప్రజలను అడుగుతాను. ఎందుకంటే దీనివల్ల ఇప్పుడు అసెంబ్లీలో మనకు మాట్లాడడానికి ఏ రాజకీయ నాయకుడైనా ఉన్నాడా కరెక్టు? నిరుద్యోగుల పక్షాన కానీ, పేదల పక్షాన కానీ, ఇప్పుడు పథకాల గురించి కానీ ఆ గొంతు నేను అవ్వాలని చెప్పేసి ఈరోజు జూబ్లీహిల్స్ బరిలో నిలవడం జరుగుతుంది.
రైట్, అంటే మీకు రావాల్సినటువంటి ఉద్యోగాలు కానీ మిగతావన్నీ కూడా మేము ఇచ్చేస్తాం, మీ nominations మీరు విత్డ్రా చేసుకోండి అంటే ఏం చేస్తారు congress పార్టీ నేతలు ఈ విధంగా చెప్తే?
అస్సలు చేసుకో మేడం, ఎంతకైతే అంతకి అస్సలు ఇంకికి తగ్గే ప్రసక్తే లేదు. యూత్ అంటే telangana రాష్ట్రాన్ని సాధించుకుంది యువత. అమరులు త్యాగాలు చేసి వాళ్ళకి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు కూడా యువతనే ఈరోజు telangana ప్రభుత్వం. అలాంటి గడ్డ మీద పుట్టినటువంటి మేము డబ్బులకు కానీ వాళ్ళు ఏదో చూపెడితే లొంగిపోయేటువంటి పర్సన్ అయితే నేను కాదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ కల్వకుర్తిలో నార్కోలు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు ఇంత ఓటు బ్యాంక్ ఇట్లా చేసి కింద మీద చేసిన వాళ్ళకి తెలుసు. ఈరోజు జూబ్లీహిల్స్ ఇంకా నేను పెరిగిన ప్రాంతం ఇదంతా, జూబ్లీహిల్స్ బరిలో ఈరోజు నేను యూసుఫ్గూడలో పెరిగిన ప్రాంతం. ఖచ్చితంగా నేనేంటో చూపించడానికి మాత్రం సిద్ధంగా ఉన్నా మేడం. వాళ్ళు ఎన్ని భయపెట్టినా, భయభ్రాంతులకు గురి చేసినా, రౌడీషీలతో ఏ చేసినా కానీ వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. వాళ్ళు డబ్బులు ఆశ చూపెట్టినా కానీ ఇంకే చూపెట్టినా కానీ నామినేషన్ విత్డ్రా చేసుకునే ప్రసక్తి లేదు మేడం. ఖచ్చితంగా నిలబడి యూత్ తలుచుకుంటే ఏమవుతుంది అనేది congress ప్రభుత్వం రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఉంటుంది అనేది చూపెడతా. ఎందుకంటే ఈరోజు పాపం వాస్తవంగా చెప్పాలంటే బీఆర్ఎస్ మొన్న చూశారు, ఒక మహిళను చూడకుండా వాళ్ళు రాజకీయం గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక ఆడమని అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు ఆలోచించండి, మీ మంత్రులకు కనీసం బుద్ధి చెప్పండి. మీరు ఒక ఆడమని ఏడిపించడం, వాళ్ళ భర్త చనిపోయి ఉన్నది ఈరోజు, ఆమెను రాజకీయం చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఏమి తెలియని ఆమె ఇన్ని రోజులు బయటకు వచ్చి నా భర్తకి ఇంతమంది ఉన్నారని చెప్పేసి ఒక భావోద్వేగానికి గురైంది. ఇలాంటివి కూడా రాజకీయాలు చేసేసి వీళ్ళు ఇట్లా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు నామినేషన్ వేసి మేము ఏందో మా సత్తా ఏందో క్యాంపస్ నుంచి తెలియజేస్తాం మేడం.
అంటే ఈ 10 రోజులు కూడా మీరు ఈ nominations వేసి అలా ఊరుకుంటారా? 10 రోజులు ఏమైనా విస్తృతంగా ప్రచారం చేసే అవకాశం ఉందా? ఎందుకంటే నవంబర్ 11 కరెక్ట్గా ఎలక్షన్స్కి టైం, ఈరోజు ఆల్మోస్ట్ 21, సో ఇంకొక 9 డేస్, అదొక 10 డేస్, 20 డేస్ టైం ఉంది. ఈ 20 డేస్లో అసలు మీ ప్రచార శైలి అసలు ఎలా ఉండబోతుంది?
మేడం మేము డోర్ టూర్ చేస్తాం, సైకిల్ యాత్ర చేస్తాం, బస్సు యాత్ర చేయలేము, ఆటో యాత్ర చేస్తాం, కాలినడకన చేస్తాం. ఇంకొకటి పొద్దుగాల మార్నింగ్ వాక్ చేస్తాం, వాళ్ళు ఈవినింగ్ టైంలో వస్తే ఈవినింగ్ వాక్ చేస్తాం. ఎక్కడ ప్రజలు ఉంటే అక్కడ 10 మంది కాదు, ముగ్గురు ఉన్న దగ్గర కూడా మేము ప్రచారం చేస్తాం. మా పాంప్లెట్ ఇచ్చి ఇది రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి ఇప్పుడు మీరు ఒక అవకాశం ఇస్తే మాట్లాడడానికి మనలాంటి పేదలకు, మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా మేము కృషి చేసామని చెప్పేసి ఈ విధంగా ఓట్లు అడుగుతాం మేడం.
అసలు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏంటో మీకు తెలుసు? అట్లీస్ట్ చెప్పండి. నేను
జూబ్లీహిల్స్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్లు బాగాలేవు. చెప్పుకోవడానికి మాత్రమే జూబ్లీహిల్స్ కానీ ఈ బంజారాలు చూడండి, మీరు వస్తారు కదా, అసలు అవి రోడ్లే నావి. ఎంత జిఎస్టీ తీసుకుంటారు, ఎంత ట్యాక్సులు పే చేస్తారు వీళ్ళు. పాపం ఉండి లేక ఈ పేద ప్రజలు వాళ్ళకు ఉన్న రోడ్లు ఉన్నాయా, డ్రైనేజీలు సరిగా ఉన్నాయా, కమిటీ వాల్స్ ఉన్నాయా వీళ్ళకి, ఎలాంటి ఎడ్యుకేషన్. ఒక స్కూల్స్ చూడండి మీరు, ఒక్కొక్క డివిజన్లో స్కూల్స్ చూడండి ఎంత అంధాకారం అంటే న్యాయం. ఊర్లలో ఉన్న స్కూల్స్ న్యాయం దీనికన్నా. కాలేజెస్ ఉన్నాయా అండి? కనీసం గవర్నమెంట్ ఉండాలి కదా డివిజన్ పరంగా, నియోజకవర్గం మొత్తం ఒక గవర్నమెంట్ కరెక్ట్ ఉందా చూడండి. మీరు ఖైరతాబాద్ డిగ్రీ కాలేజీకి పోతారు, మరి ఈ నియోజకవర్గంలో కనీసం ఇంటర్ కాలేజ్ ఉన్నదా? ఇలాంటివి ఎన్ని ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి మేడం, ఒకటి కాదు. అంటే రోడ్లు ఇవే కాకుండా ప్రజలకు పథకాలు ఏవైతే ఉన్నాయో కనీసం అందే రీతిలో కూడా లేవు ఈరోజు. ఖచ్చితంగా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, మేము అది ప్రజలకు తెలియజేస్తాం, వాళ్ళ పక్షాన మేము కొట్లాడడానికి ముందుకు వచ్చినాం మేడం.